తెలంగాణ తెచ్చినాక పెద్ద ఆయన ఎంత సంతోష పెట్టిండో, ఇప్పుడు వీళ్ళు ఎంత దుఃఖపడుతుండ్రు. దాని రిజల్ట్స్ రెండు రెండు వేల ఇరవై ఏడుల ఈ ప్రభుత్వం పడిపోతుంది, మా మనుషులు వస్తారు, మాకు అధికారాలు వద్దు, పదవులొద్దు, పైసలొద్దు, జాగలొద్దు, ఉద్యోగాలొద్దు, అయిపోయింది. మేము కష్టపడి, నా బిడ్డ జర్మన్లు ఉంటుంది, ఆమెనే సాస్తుంది మమ్మల్ని. ఆమె ఏమంటదంటే ఒక్కసారి ktr గారిని కలువు, తెలంగాణ తెచ్చిన ఆయన. ఎందుకంటే నా బిడ్డ కూడా తెలంగాణ కొరకు పోరాడి పోరాడి యూనివర్సిటీ జర్మనీలో ఇరవై ఐదేండ్ల నుంచి ఉంటున్నది. ఆమె జర్మనీ మీరు పోయినప్పుడు కలవాలనుకుంది, వీలు కాలేదు. జర్మనీలో ఉండి ఆమె అంటది, తెలంగాణ కొరకు మేము యూనివర్సిటీలలో కొట్లాడినాం, మా కేసీఆర్ సాధించిండు అని. కేసీఆర్ మాకు ఏంటి అంటే తెలంగాణ తెచ్చిన ఒక అభినవ గాంధీ, స్వాతంత్రం తెచ్చిండు. ఈయన కూడా గాంధీ మాకు.
నేను నీకు హెల్ప్ చేస్తాను.
నేను కేసులు వేసిన సార్, జైలుకు పంపింది.